ఇటీవల విడుదలైన కుబేరా సినిమా చాలా పాజిటివ్ టాక్ సంపాదించుకుంది. చాలా రోజుల తర్వాత థియేటర్లు కలకలాడుతున్నాయి. సింగిల్ స్క్రీన్లు, మల్టీప్లెక్స్లు ఆక్యుపెన్సీ క్రమంగా పెరిగింది. కుబేరా సినిమా మంచి బూస్ట్ ఇచ్చింది ఇండస్ట్రీకి. శేఖర్ కమ్ముల సినిమాలకి టాక్ అనేది మెల్లగా స్టార్ట్ అయి పలు రికార్డులు క్రియేట్ చేస్తూ ఉంటుంది. కుబేరా కూడా అదే జోరు చూపించింది. ఇక మంచి కలెక్షన్లు, పాజిటివ్ టాక్ సంపాదించుకొని 100 కోట్ల క్లబ్ దాటేసింది ఇప్పటికే. ఇక శేఖర్ కమ్ముల దర్శకత్వంలో ధనుష్, నాగార్జున, రష్మిక మందన్న నటించిన కుబేరా సినిమా జూన్ 20న ప్రపంచవ్యాప్తంగా విడుదలైంది. మరి 14వ రోజు కలెక్షన్స్ ఏ విధంగా ఉన్నాయో చూద్దాం. పాజిటివ్ టాక్ కారణంగా ప్రతి షోకి కలెక్షన్స్ అయితే మరింత ఊపందుకున్నాయి. కలెక్షన్ల విషయంలో కుబేరా రికార్డు క్రియేట్ చేసింది ఇప్పటికే. శేఖర్ కమ్ముల, ధనుష్, నాగ్ కెరీర్లో the best openings ఇచ్చింది. తొలివారం కూడా రికార్డు క్రియేట్ చేసింది. ఓవర్సీస్లో 3 రోజులకే సరికొత్త రికార్డు క్రియేట్ చేసింది. ఇక 2.5 మిలియన్ మార్క్ దాటింది ఓవర్సీస్ మార్కెట్లో. శేఖర్ కమ్ముల సినిమాలు అక్కడ $1 మిలియన్ క్లబ్లోకి చాలా ఈజీగా చేరుతూ ఉంటాయి. ఇప్పుడు కూడా అదే హిస్టరీ క్రియేట్ చేసింది. కుబేరా సినిమాకు యునానిమస్గా పాజిటివ్ టాక్ వచ్చింది. టాలీవుడ్లో మళ్ళీ సందడి మొదలైంది. థియేటర్లన్నీ కలకల్లాడాయి. ఇన్ని రోజులు థియేటర్లకు ఆడియన్స్ రాక బాక్సాఫీస్ మూగబోయింది. ఇప్పుడు కుబేరాకు వచ్చిన టాక్తో వీకెండ్ మొత్తం హౌస్ఫుల్ బోర్డులే కనిపించాయి. 2 వారాలు అదే జోరు చూపించింది ఈ సినిమా. డ్రైడే రోజు కూడా అదరగొట్టేస్తున్నాయి ఓపెనింగ్స్. సింగిల్ స్క్రీన్లు, మల్టీప్లెక్స్ల్లో సూపర్ కలెక్షన్స్ తీసుకొచ్చింది. నైజాంలో 18 కోట్లు దాటిన కలెక్షన్స్. విశాఖ, నెల్లూరు, వరంగల్, హైదరాబాద్, గోదావరి జిల్లాల్లో, గుంటూరులో మంచి బుకింగ్స్ కనిపిస్తున్నాయి. తొలి రోజు 30 కోట్ల కలెక్షన్స్ వచ్చాయి ఈ సినిమాకి. మూడో రోజుకి 23 కోట్ల రూపాయల కలెక్షన్స్. 5 రోజులకి 100 కోట్ల క్లబ్లోకి చేరింది ఈ సినిమా. ఇక 11వ రోజు 9 కోట్లు, 12వ రోజు 8 కోట్లు, 13వ రోజు 5 కోట్ల రూపాయలు, 14వ రోజు 3.5 కోట్ల రూపాయల వసూళ్లు వచ్చాయి. గంట గంటకి తొలివారం బుకింగ్స్ పెరిగాయి. ఇక కన్నప్ప, అదేవిధంగా కుబేరా, ఇప్పుడు తమ్ముడు, ఈ 3 సినిమాలు కూడా థియేటర్ ఆక్యుపెన్సీని పంచుకుంటున్నాయి. మొత్తానికి 32 నుంచి 37% అయితే ఆక్యుపెన్సీ కనిపిస్తోంది. ఓవర్సీస్లో అయితే సరికొత్త చరిత్ర క్రియేట్ చేసింది సినిమా. $2.5 మిలియన్ మార్క్ దాటింది ఇప్పటికే. కర్ణాటక, రెస్ట్ ఆఫ్ ఇండియాలో కూడా 12 కోట్ల రూపాయల వసూళ్లు దాటాయి. తమిళనాడులో చాలా పాజిటివ్ టాక్ వచ్చింది. రెండో రోజు నుంచి ఇక్కడ వసూళ్ల జోరు చూపించింది. ఇక ఓవర్సీస్లో ముఖ్యంగా నార్త్ అమెరికాలో మంచి ప్రదర్శన చేస్తోంది సినిమా. అక్కడ దాదాపు $3 మిలియన్ మార్క్ దిశగా ఈ సినిమా వెళ్ళే అవకాశం ఉందంటున్నారు అనలిస్టులు. ధనుష్, నాగార్జున కెరీర్లో ఉత్తమ ఓపెనింగ్స్లో ఒకటిగా నిలిచే అవకాశం ఉంది ఈ సినిమా.